దావీదు ఒక సామాన్యమైన మనిషి కాదు. ఇప్పుడు అతను ఒక దేశానికి రాజు. అతనికి ఒక పెద్ద భవనం ఉన్నది. ఆయన ఇంటిలో అనేక మంది పనివారులు ఉన్నారు. కానీ దావీదు ఆయన నడి ఇంట్లో నిలబడి ఆ ఇల్లంతటిని చూసి అంటున్నాడు, నాకు ఇక్కడ ఉండబుద్ధి కావటం లేదు తండ్రి. ఏం దావీదు, ఎందుకని చెప్పు అంటే, అయ్యా దుప్పట నీటి వాగుల కొరకు ఆశపడినట్లు నా ప్రాణము నీ కొరకు ఆశపడుతున్నది. విశ్వాసి యొక్క ప్రాణం, దేవునిని అంగీకరించిన బిడ్డల యొక్క ప్రాణం దేవునిని కలుసుకోవాలని ప్రాణమేమవ్వాలంటే ఆశపడాల. దేవునిని కలుసుకోవాలని నీ ప్రాణం ఆశపడాలి. దేవునితో సహవాసం చేయాలని నీ ప్రాణం తృష్ణగొనాలి. నీ కోరిక ఏమవ్వాలి, నీ ఆశ ఏమవ్వాలి? దేవునిని కలవాలా.